ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు బడిబాట ప్రచార యాత్ర ఎన్ఎస్పి కాలనీ పాఠశాల పరిధిలో జరుగుతుంది. గ్రామంలోని పేరెంట్స్కి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో కల్పించేటటువంటి సౌకర్యాలు, అదేవిధంగా పిల్లలకి ఏ విధంగా మేము బోధిస్తామో, ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య మా ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుందని స్థానిక ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడా లేనటువంటి సౌకర్యాలు మన ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం ఉంది, అదేవిధంగా మధ్యాహ్న భోజనం కానీ ఇంకా రకరకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరి తల్లిదండ్రులు ఆలోచించి మీ పిల్లల్ని మీ ఊర్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి. యూనిఫామ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, వర్క్ బుక్స్ కానీ, ఇంకా పిల్లలకి ఆరోగ్య పరీక్షలు, నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనం, రాగి జావ, ఇలా అనేక రకాలైనటువంటి సౌకర్యాలని కల్పించడం జరిగింది. విశాలమైనటువంటి తరగతి గదులు, గదికి నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, డిజిటల్ బ్లాక్ బోర్డ్స్, ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య మీకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. మరి మీ ఎన్ఎస్పి పాఠశాలలో అత్యధిక విద్యార్థులు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, అపార అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మీ పిల్లలకి ఎలా బోధిస్తే వారు నేర్చుకుంటారో వారు ఖచ్చితంగా మీకు తెలుసు. ఆ విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో బోధన కొనసాగించి మీ పిల్లలకి గుణాత్మక విద్యను మేము అందిస్తామని మీకు హామీ ఇస్తున్నారు. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరూ మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ ప్రభుత్వ బడిలోనే మీ పిల్లల్ని చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఎన్ఎస్సి పాఠశాల పరిధిలో మేము బడిబాట ప్రోగ్రాము పది రోజుల నుంచి చేస్తూనే ఉన్నాము. ఇక్కడ గవర్నమెంట్ స్కూలు ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మేము పిల్లలకి విద్యాభ్యాసం చేయిస్తున్నామని చెప్తున్నాము. ఇంగ్లీష్ మీడియం చదువు కానివ్వండి, యూనిఫామ్స్ ఇవ్వడం, బుక్స్, టెక్స్ట్ బుక్స్తో పాటుగా మేము దాతల సహకారంతో నోట్ బుక్స్ అందిస్తున్నాము. పిల్లలకి మధ్యాహ్న భోజనంలో మజ్జిగ ఏర్పాట్లు చేశాము. పిల్లలకైతే ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తంలో కూడా వాళ్ళకి కావాల్సిన నోట్ బుక్స్ అన్నీ కూడా మేము ఫ్రీగా ఇచ్చే ఏర్పాటు చేశాము.
అలాగే గురుకుల కోచింగ్ కూడా మేము ఫ్రీగా ఇస్తున్నాం. ఒక రూపాయి మీరు ఖర్చు పెట్టకుండా పిల్లలకి మా స్కూల్లోనే మేము గురుకుల కోచింగ్ కూడా ఇస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఇద్దరు పిల్లలు రాస్తే ఇద్దరు పిల్లలకి గురుకుల వచ్చింది. మేము ఇంకా కొంతమందిని మోటివేట్ చేసాం, కానీ వాళ్ళు గురుకుల ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. మేము హాస్టల్ పంపం మేడం అన్నారు. ఓకే, ఇద్దరు ఇద్దరు రాసిన వాళ్ళిద్దరికీ కూడా సెలెక్ట్ అయ్యారు. ఈ ఇయర్ మా దగ్గర పదిహేను మంది పిల్లలు ఉన్నారు. గురుకులాకి పదిహేను మందికి ట్రైన్ అప్ చేయడానికి మేము ప్రిపేర్డ్గానే ఉన్నాము. అట్లాగే ఇంకా ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని కూడా మా దగ్గరికి పంపిస్తే మీ పిల్లలకి గురుకుల సీట్ వచ్చేలాగా మేము చదువు చెప్తామని మేము మీకు హామీ ఇస్తున్నాం. ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం తక్కువ తక్కువ లేకుండా ఈ స్కూల్స్లో కూడా విద్యాబోధన జరుగుతుంది. అది మీరు దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు కూడా సహకరించి ప్రభుత్వ పాఠశాలని బ్రతికించాల్సిందిగా కోరుతున్నాం.